Oh, Ramana, rise and shine. Wanna one and a woman and wine. Dabba dee dabba dee dabba dee bo.
Hello guys, welcome back to my channel. ఈరోజు నాచారం వచ్చేసాం అనమాట. వాల్యూమార్ట్కి నలుగురం వచ్చినాం ఫ్రెండ్స్తోని.
499 తీసుకుంటుంది.
ఇంకో వంద వాడే తీసుకుంటున్నాడు, ఇంకోడేమో దూరం పోయిండు. ఇంకో బై వన్ గెట్ వన్, ఈయన కొంటే ఇంకోటి ఫ్రీ. తేనె ఉంది ఇలా.
మరి అదేరా నట్టి హనీ అంటే నట్స్ తోటి హనీ.
ఏ అవసరం లేదు, డ్రై ఫ్రూట్స్ తీసుకుని మనం తినేసి అయిపోతుంది. ఇంకో వీడు తీసుకుంటానికి వచ్చిందో తెలియదు, టైం పాస్కి వచ్చిందో తెలియదు,
చెప్పండి.
ఎర్ర
బండి పట్టుకొని తిరుగుతున్నాడు.
కావాలండి, ఒక వాటర్ బాటిల్, ఒక క్వార్టర్ బాటిల్.
తోపు ఆఫరు మనం తీసుకుంది ఇదే, కానీ చిన్నగా ఉందిరా ఇది.
pure art pure art pure art pure art pure art
ఇది తీసుకో మరి, రెండు తీసుకో.
pure art.
రెండు తీసుకుంటావా? రెండు తీసుకుంటే ఎంత?
ఎంత ఉంటుంది? ఏది సన్ డ్రాపా?
70, 142 అవుతుంది. సఫోలా.
మరి ఇది 190. ఇది ఎంత గ్రామ్స్ రా? 2 2 400. ఇది 750 గ్రామ్స్.
ఇలా సగానికి సగం అన్నీ బై వన్ గెట్ వన్ పెట్టారు, కానీ డిమార్ట్ వేరే బ్రాండ్స్ ఉన్నాయి, ఇలా కొన్ని వేరున్నాయి. నీకు ఇలా
100 రూపాయలది 200 పెడితే ఎవడు కొంటాడురా? నువ్వు కొను, మీ ఇంటికాడనే ఉంది కదా.
మా ఇంటికాడ
మీ ఇంటికాడ ఉంటే కొనుక్కోవాలా, ఒక 200 ఎక్స్ట్రా పెట్టానా.
నేను కొన్నాను, డిమార్ట్లో తీసుకున్నా ఆల్రెడీ.
ఈ మాటే మంచిది మనకు, ఇవన్నీ కష్టం. ఒక 20 రోజులు నడుస్తుంది అంతే,
ఆఫర్ పెట్టిరు కానీ బ్రాండ్లు వేరున్నాయి ఇలా మొత్తం.
ఒక 20 డేస్ నడుస్తుంది. తర్వాత మళ్ళీ అందరు డిమార్ట్కే పోతారు ఇక.
అంతే
భయం వేస్తుందా?
మాణిక్రో వేర్
బాగానే ఉన్నాయి కానీ కొన్ని పెట్టలేము ఇక మనం.
భయమా? చిచ్చి.
ఇలా మస్తున్నాయిరా.
ఆడు చూడరా ముచ్చట పెట్టడానికి వచ్చిన ఆడరా బాయ్ ఫోన్లో.
సోడియం, విటమిన్స్, కాల్షియం
ఏ నువ్వు తీసుకుంటావా తీసుకోవా రా బాయ్? ఏది
మస్తుందిరా ఇది. ఇదిగో
ఎంత ఉంది?
102, buy one get one.
అరే దీంట్లో బ్రాండ్లు వేరున్నాయిరా, డిమార్ట్కి దీనికి సంబంధించిన వేరున్నాయి అన్నీ.
అవును, వేరే కొత్త బ్రాండ్స్ ఇవన్నీ, కొత్త బ్రాండ్స్.
అన్న దోలాడి దోలాడి ఆఫర్ ఉంది పట్టుకొచ్చిండు. ఎంత ఉందిరా అది రేటు? మనీ 240 ఎంత? బై వన్ గెట్ వనా? శశికాంత్కి ఏమంటుంది తెలుసా, నచ్చలే అంట, డిమార్ట్ పోదాము ఇలా కొంచెం డిఫరెంట్ ఉంది అంటుంది. పోదామా?
మొగుడు ఎవడైతే నాకేంట్రా, ఎగరేసి నరుకుతా జఫా నా కొడక.
ఆల్రెడీ ఆన్ చేసే ఉంది. ఏం కాదురా బాయ్, ఎందుకురా పెద్ద అట్లా చేస్తున్నావు? రేట్ ఎట్లుందో ఎక్కువనాయా? ఇవన్నీ అమ్మ ఏసి ఒకటి మంచిగా వేసి కొత్తదాన్ని ఏసి ఒకటి పైన ఇంకా కంప్లీట్ కాలేదురా, డిజైనింగ్ కంప్లీట్ కాలేదు చూసినా. నార్మల్ బ్రాండ్ రోల్ అవుతుంది ఆడేమో. 10,000 వాట్స్ 1000 రూపీస్. ఇది ఒకటి కొంచెం పడుతురా భయ్ అంతే. 999 అనుకో కావచ్చు.
ఏ అంత లేవు బ్రో, అంతే. పనే 1 వీక్ అయిందో లేదో లొల్లిలు స్టార్ట్ అయిపోయినాయి. ఇలా ఏదో ఫోన్ది కనెక్టర్ ఈ చూడడానికి జర మంచిగా ఉందిరా చిన్నగా.
మైక్ కూడా ఉందిరా. మైక్
దీందా ఇది సపరేట్ మొత్తం ఎంతనో ఇది అనరా ఒకసారి మాట్లాడు మాట్లాడు. ఏదా ఛార్జింగ్ ఉందో లేదా మా మళ్ళా? ఏ అది ఆన్ చేయరా, మైక్ ఆన్ చేయరా.
ఒక వాటర్ బాటిల్, ఒక వాటర్ బాటిల్, 2 ప్లేట్లు బిర్యానీ పంపించండి.
రావట్లేదు మాయా.
హలో హలో
అవి ఈయన వస్తలేవురా, ఇంటికి పోయినాక వస్తలేవు రావు.
ఏమొస్తుంది? మైక్ మైక్
వాచ్లు 1000 రూపీస్ అంట, 10,000 1000 రూపీస్ తీసుకుంటావా? వాడు పైకి పోయి చూద్దామంటే వద్దంటుండు బట్టలు.
వెళ్ళిపో. I'm very busy no. Go go get off.
A DMart పోదాం మరి ఇప్పుడు తమ్ముడు? డిమార్ట్ కా? డిమార్ట్ పోదామా?
డిమార్ట్ కా? డిమార్ట్ కొద్దురా, బిగ్ బజార్ పోదాం.
ఈ ఎటకరాలకు లోపమేం లేదు.
తమ్మునికి ఎకసెకాలు ఎక్కువ అయిపోయినాయి మొత్తం. అంగో
నా కొడక నీకు రే పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
ఎవరికి అవుతుంది, నీ పని చేస్తారు. ఏడికి పోయినా ఏదో ఒకటి చేస్తున్నావు, పైన వేస్తారు బాబు నీకు కొనకపోతే.
మంచి చేస్తా నా కొడక నువ్వు రే, నాశనం అయిపోతావురా, నాశనం అయిపోతావురా నువ్వు.
అందుకే ఆగమాగం చేయదురా.
నీ అమ్మ జఫనా కొడక కొడక ఇప్పుడు రారా రారా
పడేసిండు. అయిపోయింది ఇక, నువ్వే తీసుకోవాలి.
కొడక.
ఎంత మామ అది రేటు చూడు, ఇంకో ఈడు ఉందిరా.
అమ్మ.
అది అది
అరే 200 రా. పెరగనికి హెల్తీ ఫుడ్ తినాలి, అడ్డమైన ఫుడ్ తినొద్దు. ఎందుకంటే లెగ్ డే అనా బాగా చేసినట్టు ఏం చేసిరో ఏమో ఇక.
నువ్వు రాలేగా అందుకే, నువ్వు రాలేగా.
నువ్వు చెయ్యవు ఎందుకురా నువ్వు చెప్తావు?
అవురా నేను రాలేదు, తప్పించుకున్నా నేను ఇవాళ లెగ్ డే అని.
లైన్ లో ఉండవు నువ్వు, లైన్ లో ఉండు.
ఇది మిల్క్ బ్రెడ్
ఇప్పుడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
బర్గర్ బయట తిన్నాను కానీ అరే ఎట్లా డిమార్ట్ పోతలేం కదా, పైన పోయి బట్టలు చూద్దాం ఒకసారి.
వద్దు, నేను రాను.
ఏమో ఇంకైతే అన్నిటికీ రావాలా, మనకైతే ఇట్లా చేస్తారు వేస్ట్ ఫెలో. అరే అదే నాలుగు తీసుకోమామ, తీసుకుంటా అందరం సమానం తీసుకోవాలా.
తీసుకో మరా, నువ్వు తీసుకో.
మణి అని ఒకటి తీసుకోదాం.
ఈ ఎటకరాలకు లోపమేం లేదు.
తీసుకుంటా ఇంటికి తీసుకోపోతా నేను. రెండు సామాన్కి లైన్ ఇక్కడ అర్ధ గంట పడుతుంది ఇక తమ్ముడు, అర్ధ గంట పడుతుంది ఇక.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇంతకుముందుకి లేదుండే చెప్పు షాపింగ్ మాల్
అది పార్క్
పార్క్ ఉండే పార్క్ అది తీసేసి చాలా రోజులు అవుతుంది, ఒక 2 years 2-3 years కావచ్చు. స్టార్టింగ్ కారా భయ్ అట్లనే ఉంటుంది. ఇంకోటి వీకెండ్ కదా, డిమార్ట్ లెక్క ఒక 1000 లోపుది తక్కువ లైన్ ఉంటే మంచిగా ఉండరా. గడుపులు బ్రెడ్ ప్యాకెట్ తీసుకోరు, మళ్ళీ ఆగమయ్యారు. అక్కడ బిల్లు వేపిస్తుంటే దోలాడాలి ఇప్పుడు ఇక. ఐస్ క్రీమ్ ఎంత ఉంది రేట్? ఎంత ఉంది అది?
300. దీనికి ఏం పెట్టాలి ఆఫర్?
10% 30 rupees.
10% అంటే 30 rupees, 270 rupees. ఎంత హాఫ్ కేజా? కేజా ఎన్ని గ్రామ్స్?
ఏడు రేడు
బిల్ వేపిస్తుండ్రా, నీకోసమే చూస్తున్నా. మళ్ళీ ఏమైంది రాలేని పోయినావు
అది క్లోజ్ అంట కౌంటర్.
ఇంకా వాపసు డ్యామేజ్ వస్తేనా? బాగానే పెట్టారు కస్టమర్ సర్వీస్. ఫ్రెష్ మాత్రం మస్తు ఉంది ఇలా వీకెండ్ అని. ఇక మనం తీసుకునే తక్కువ లైన్ ఎక్కువ ఉంది వేడ. పాపరాయుడు ఒక పాపరాయుడు
పార్కింగ్ రావు,
రే మహేష్ బాబు, ఎవట్రా నువ్వు?
తిరుగుతూనే ఉండు ఐస్ క్రీమ్ కోసం.
నేను నిలబడతాం కదా, పట్టుకొస్తే అయిపోతున్నాయి కదా.
ఐస్ క్రీమ్ తీసుకుని మళ్ళీ పెట్టాను.
జరుగుతుంది టైం.
కొడుకులు మా చేతిలో పెట్టి పోతున్నారు వీళ్ళు తిననీకి.
నా కొడక నీకు రే పురుగుల పట్టి.
అవలా మీరు తీసుకుంటే వాళ్ళు తింటారా? ఇప్పుడు నీకు వీళ్ళు ఎట్లా అనిపిస్తుంది? డిమార్ట్లో బెస్టా ఇది బెస్టా?
నాకు అడుగుతున్నావు
నీకే అడుగుతున్నారా అబ్బాయి? కొన్ని నాకైతే ఇంకో అన్నీ కొనలేమని కొన్ని వాడు పెట్టొచ్చు. దీంట్లో బ్రాండ్లు వేడి ఉన్నాయి. అలాంటి డిమార్ట్ అంటే డిమార్టే. ఇంట్లో సామాన్కి అయితే ఇక డిమార్టే తీసుకోవాలి. ఇక ఇలా బట్టలు చూడలేవారా మనం?
బట్టలు పైనకే పోలే.
ఆడు ముసలోడు పోనీయలే బెస్ట్ ఫెలో. అయిపోయింది, బిల్లు కట్టేసినాం. ఏదో మామూలుగా తీసుకున్నాం. అసలు చెప్పాలంటే చూడడానికి వచ్చినాం. అంటే ఇటు ఎంత అయిందిరా బిల్లు? దానిలోకనే food section back side food up.